పార్టీకి రాష్ట్రంలో అధికారంలో ఉండడం, తర్వాత సీనియర్ నాయకుడిగా జీవన్ రెడ్డికి పేరు ప్రతిష్టలు ఉండడం అనేది జీవన్ రెడ్డి గారికి కలిసి వచ్చే అంశంగా కూడా చెప్పుకోవచ్చు. సో బాజిరెడ్డి గోవర్ధన్ గారు మంచి లీడర్ అయినప్పటికీ ప్రస్తుతం ఉనికిలో లేదు బీఆర్ఎస్ పార్టీ. కీలక నేతలందరూ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోవడం ఒకటి బీఆర్ఎస్ పార్టీకి మైనస్గా చెప్పుకోవచ్చు. సో nizamabad లో మాత్రం ధర్మపురి అరవింద్కి గెలుపు అవకాశాలు ఎక్కువగా అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మరో నియోజకవర్గం చూసుకున్నట్టయితే సో కరీంనగర్లో ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్ మళ్ళీ బరిలో దిగారు. అలాగే బి వినోద్ కుమార్ మాజీ ఎంపీ, అలాగే వెలిచెల రాజేందర్ రావు కాంగ్రెస్ పార్టీ. సో వినోద్ కుమార్ మొన్నటి వరకు అంటే ఎడ్జ్లో ఉన్నట్టు కూడా కనిపించింది. సో వెలమ సామాజిక వర్గం అనేది ఇక్కడ చాలా కీలకంగా ఉంటుంది. ఇప్పుడు వరకు జరిగినటువంటి ఎంపీ ఎన్నికల్లో కూడా దాదాపుగా ఎక్కువ సార్లు గెలిచింది వెలమ సామాజిక వర్గమే. సో వెలమ సామాజిక వర్గానికి కంచుకోటగా కరీంనగర్ అని చెప్పేసి కూడా అంటుంటాం. సో అలాంటి వెలమ సామాజిక వర్గంలో బండి సంజయ్ 2019లో గెలవడం అనేది జరిగింది. తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి వెలిచెల రాజేందర్ రావుకి ప్లస్ పాయింట్స్ చూసుకున్నట్టయితే ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉండడం అనేది, తర్వాత పొన్నం ప్రభాకర్ మంత్రిగా ఈ నియోజకవర్గానికి ఉండడం అనేది కూడా ఒక రకంగా కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చే అంశంగా చెప్పుకోవచ్చు. బట్ వినోద్ కుమార్కి వ్యక్తిగతంగా పేరు కావచ్చు, తను చేసిన అభివృద్ధి పనులతోటి వినోద్ కుమార్ ప్రజల వద్దకు వెళ్తున్నారు. సో బండి సంజయ్ ఎజెండా ఇక్కడ కరీంనగర్లో రామ్ మందిర్ ఎఫెక్ట్, అలాగే బండి సంజయ్ స్పీచెస్ కావచ్చు, తర్వాత మోడీ సభలు కావచ్చు, అవి బండి సంజయ్కి చాలా వరకు ప్లస్ పాయింట్గా మారింది. సో ఇక్కడ మొన్నటి వరకు బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ అన్నట్టుగా సాగింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మాత్రం బండి సంజయ్ గెలుపు దిశగా వెళ్తున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. చాలామంది రాజకీయ విశ్లేషకులు కావచ్చు, సీనియర్ జర్నలిస్టులు కూడా కరీంనగర్లో మాత్రం బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ మధ్యలో మాత్రం టఫ్ కాంపిటీషన్ ఉంటుంది. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం బండి సంజయ్ కొంతమేర ఎడ్జ్లో ఉన్నట్టు కూడా కనిపిస్తుంది. సో మరి బండి సంజయ్కి రామ్ మందిర్ ఎఫెక్ట్ అనేది, తర్వాత తను అభివృద్ధి చేశానని చెప్పేసి కూడా అంటున్నారు. అండ్ గత 2023లో అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన సానుభూతి అనేది ఇప్పుడు ఎంతవరకు కలిసి వస్తుంది అనేది చూడాలి. అండ్ యువకుల ఓట్ బ్యాంక్ మాత్రం వన్ సైడ్గా బండి సంజయ్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. సో ఇక్కడ బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ మధ్యలో మాత్రం టఫ్ కాంపిటీషన్ ఉండే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. సో మరొక నియోజకవర్గం చూసుకున్నట్టయితే మహిబాబాద్ చూసుకున్నట్టయితే బలరాం నాయక్ గారు కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ, అలాగే మాజీ కేంద్ర మంత్రి వర్యులు, అలాగే మాలోత్ కవిత ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీ, మళ్ళీ వారికి బీఆర్ఎస్ నుంచి టికెట్ ఇచ్చారు. సీతారాం నాయక్ మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. 2014లో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీగా గెలవడం అనేది జరిగింది. ప్రస్తుతం వారు బీజేపీ నుంచి బరిలో ఉన్నారు.